సిద్ధు వాళ్ళ ఇంటికి లాయర్ రావటంతో బసవరాజు లాయర్ని కూర్చోపెట్టి, ఆ చెప్పండి లాయర్ గారు, విడాకులు వచ్చేసినట్లే కదా అని సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అవును బసవరాజు గారు, ఇద్దరూ సంతకాలు పెట్టేశారు కాబట్టి మ్యూచువల్ కన్సర్న్ కింద వెంటనే విడాకులు మంజూరైపోతాయి. సంతకాలు పెట్టకపోతే కనుక రావటం కష్టం, కానీ ఇప్పుడు ఇద్దరు సంతకాలు పెట్టారు కాబట్టి ఈజీగా విడాకులు వచ్చేస్తాయని చెప్పటంతో అప్పుడే అక్కడికి వచ్చి కాఫీ ఇస్తున్న తులసి ఈ మాటలు విని, అదేంటి విడాకులు వచ్చేస్తాయా, అన్నయ్య సంతకం పెట్టేశాడా, అయ్యయ్యో అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సిద్ధు మాత్రం ఎలాగైనా సరే విడాకులు రాకూడదు, కీర్తి హరీష్ ఎప్పటికీ కలిసే ఉండాలి, వాళ్ళు విడిపోతే తులసి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది, కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే తులసి ఇక లాయర్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. సిద్ధు కావాలనే తులసి కాలుకి తన కాలుని అడ్డు పెడతాడు. దాంతో తులసి చేతిలో ఉన్న కాఫీ మొత్తం కాఫీ టేబుల్పై ఉన్న విడాకుల పేపర్స్పై పడిపోతాయి. అలా విడాకుల పేపర్స్ నాశనమైపోతాయి. అయితే తులసి కింద పడుతూ ఉంటే సిద్ధు పట్టుకుంటాడు. ఇక ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. తులసికి గాయాలవ్వకుండా సిద్ధు కాపాడి పట్టుకొని ఉంటాడు. అయితే విడాకుల పేపర్సు అలా నాశనం అయిపోవటంతో, ఏంటి ఇలా విడాకుల పేపర్స్ నాశనం అయిపోతే ఇప్పుడు విడాకులు ఎలా వస్తాయి అని బసవరాజు బామ్మ మండిపడుతూ తులసి వైపు కోపంగా చూస్తూ ఉంటారు.